ఈ సమయంలో మరొకసారి రెండవ ఆరాధనకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. దానికంటే ముందుగా ఉదయకాల సమయంలో ఏం వాక్యం గుర్తుందమ్మా? చెప్తారా? చెప్పండి. దేవుడు మనోభీష్టమును సఫలం చేస్తాడు అనే వాక్యాన్ని విన్నాం. వేటిని దేవుడు సఫలం చేస్తాడని విన్నాం? మొదటిగా మన ఆలోచనలను సఫలము చేస్తాడు. రెండవదిగా మన ప్రార్థనలను సఫలము చేయును. మూడవదిగా మన కార్యములను సఫలము చేయును. రైట్, గుర్తుంచుకున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ రాత్రికాల సమయంలో కూడా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, భక్తుడైనటువంటి యాకోబు గారు రాసినటువంటి యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద పారిపోవును.
చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే భక్తుడైనటువంటి యాకోబు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలను కొద్ది నిమిషాలు మనం వినే ప్రయత్నం చేద్దాం. సాతానుడు మన దగ్గర నుండి పారిపోవాలి అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నట్టుగా, సాతానుడు మన యొద్ద నుండి పారిపోవాలి అంటే దేవునికి మనం లోబడి ఉండి వానిని ఎదిరించితే అపవాది పారిపోతాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎవరు సాతానుడు దగ్గర పెట్టుకొని ఉండాలని ఇష్టపడతారమ్మా? ఎవరైనా ఇష్టపడతారా? సాతానుడు నా పక్కన ఉంటే ఎంత బాగుండు, సాతానుడు నాతో పాటు ఉంటే ఎంత బాగుండు అనుకుంటారా ఎవరైనా? అనుకుంటాం, కానీ ఎప్పుడు మన పక్కనే ఉంటాడు సాతానుడు. నిజమా కదా? ఏదో రూపకంలో మన ఇంట్లోనే ఉంటుంది సాతానుడు. ఉంటాడా? ఉన్నాడా? ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నాడా? లేడా? రైట్. సాతానుని మనం ఏం చేస్తే వాడు మన ఎదురు నుండి పారిపోతాడు అని ఆలోచన చేస్తే వాడిని ఎదిరించాలంట. సాతానును ఎదిరిస్తే మనము ఆత్మపూర్ణులమై సాతానును గద్దించినప్పుడు, ఎదిరించినప్పుడు ఆ సాతానుడు మన యొద్ద నుండి పారిపోతాడు అని చెప్పి దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. చాలామంది చాలాసార్లు మనం వింటాం బైబిల్లో, కానీ పాపములో నుండి పారిపోమ్మని దేవుని వాక్యం చెప్తూ ఉంది.
పరిశుద్ధంగా ఉండడానికి పాపము దగ్గర నుండి పారిపోవుడి, దుష్ట సాంగత్యము నుంచి పారిపోవుడి, సాతాను క్రియలలో నుంచి పారిపోవుడి అని చెప్పి చాలా సందర్భాలలో వాక్యాన్ని మనం వింటాం. కానీ పాపము నుంచి పారిపోయినంత మాత్రాన సరిపోదు. కానీ ఆ పాపము నుంచి మనం పారిపోవడం దేవుని వాక్యం చెప్తున్నది. అయితే ఈరోజు మనం వింటున్నది ఏంటంటే సాతానుడు మన యొద్ద నుంచి పారిపోతాడట. మనం సాతానుడు దగ్గర నుంచి పారిపోవడం కాదు. దేవుని వాక్యం ఏమంటుందంటే పాపము నుంచి పారిపోమ్మన్నది, దుష్టక్రియల దగ్గర నుంచి పారిపోమ్మన్నది, పాపులతో సహవాసం చేయకుండా పారిపోమ్మని దేవుని వాక్యం చెప్పింది. కానీ సాతాను దగ్గర నుంచి పారిపోవడం కాదు. ఏం చేయాలంట? ఎదిరించాల. వాడు మన ఎదురు నుంచి పారిపోయేటట్టు చేయాలంట. ఈరోజు ఇంకా సాతానుడు పారిపోవడం ఏంటో కానీ మనం వాడిని ఎదిరించేంత ధైర్యం మనకుందా అని ఆలోచన చేద్దాం. సాతానుని ఎదిరించగలుగుతామా? ఏదైనా మనం చేసేటువంటి పాపములో సాతానుడు మనల్ని ప్రేరేపించినప్పుడు సాతానును జయించడానికి, సాతానును ఓడించడానికి మనం సాతానును ఎదిరించగలుగుతున్నామని ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఎదిరించకపోతే వాడు వెళ్ళిపోడు. దుష్ట సంబంధమైన వాడు, దుష్ట శక్తులు కలిగినటువంటి వాడు, మనల్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి అపవాది మన దగ్గర నుంచి పారిపోడు. మన దగ్గరే ఉండడానికి ఇష్టపడతాడు, మనతోనే ఉండడానికి ఇష్టపడతాడు. మనం నాశనం అయిపోయేంతవరకు వాడు మనతోనే ఉంటాడు. అయితే మనం నాశనం కాకముందే వాడిని ఏం చేయాలంట? ఎదిరించాల. నువ్వు ఎదిరించట్లేదనుకో వాడు మనతోనే ఉంటాడు, ఇంట్లోనే ఉంటాడు. ఏమ్మా ఏం చేసావు అంట అంటాడు, ఏం చేసావమ్మా వంట అంటాడు. డై వెళ్ళిపోతావా లేదా అంటే కదా మనం, రండి రండి సాతాను గారు కూర్చోండి అని మనమే పీటేస్తాం. ఇంట్లో ఏం చేస్తాం? పీటేసి కూర్చోబెడతాం, చేరేసి కూర్చోబెడతాం. ఇంట్లో సీరియల్ ఆడుతున్నామంటే ఏమని అర్థం? ఇంకా సాతాను మన ఇంట్లో తీష్ట వేసుకుని కూర్చున్నాడని. మనం బూతులు మాట్లాడుతున్నామంటే ఏమని అర్థం? వాడు మన ఇంటిలోనూ, మన ఒంటిలోనూ, మన హృదయంలోనూ వాడు కుర్చీ వేసుకొని కూర్చున్నాడు, కూర్చోబెడతాం అని. కానీ ఎదిరించడానికి ప్రయత్నమే చేయం. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది, అపవాదిని ఏం చేయాలంట? ఎదిరించాలా. అప్పుడు వాడు మన యొద్ద నుంచి పారిపోతాడు. మనం ఎదిరించనంత వరకు మనతోనే ఉంటాడు. మనం ఎదిరించనంత వరకు, మనం పోరాడనంత వరకు, మనం పొమ్మనంత వరకు వాడు మనతోనే ఉంటాడు, మనతోనే పాపం చేయిస్తాడు, మనల్ని దేవునికి దూరం చేస్తాడు. అయితే ఎప్పుడైతే మనం సాతానుని ఎదిరిస్తామో వాడు మన ఎదురు నుంచి పారిపోతాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే సాతానుడు మన ఎదురు నుంచి పారిపోవాలంటే మనం ఏం చేస్తే వాడు పారిపోతాడు అన్న విషయాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. మీరు చెప్పండి, ఏం చేస్తే సాతానుడు పారిపోవచ్చు? ప్రార్థన చేయాలి ఒకటి, ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఇంకా చెప్పండి అమ్మా, ఏదో ఒకటి మీకు అర్థమైంది చెప్పండి. ఏం చేస్తే సాతానుడు పారిపోతాడు? ఇక మనకు తెలిసింది ఇవి రెండే. ఒకటి ప్రార్థన చేయాలా, రెండు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. ఇవి రెండు ద్వారా సాతానుని మనం ప్రతిసారి ఎదిరించవచ్చు, ప్రతిసారి వాడిని పారిపోయేటట్టు చేయొచ్చు, ప్రతిసారి సాతానును ఓడించవచ్చు. అయితే దేవుని వాక్యం ద్వారా ఒక 2-3 విషయాలను మనం ఆలోచన చేద్దాం. ఏం చేస్తే సాతానుడు పారిపోతాడో మనము ఈరోజు ఆలోచన చేద్దాం. మొదటిగా ఇక్కడ చదువుకున్న వాక్యంలోనే చాలా చక్కగా వాక్యము మనకు తెలియజేస్తుంది. అదేంటంటే మొదటి లైన్లోనే దేవుడు ఏమంటున్నాడు?
దేవునికి లోబడి
దేవునికి లోబడి ఉంటే సాతానుడు పారిపోతాడు. కాబట్టి మొదటిగా మనం ఏం చేయాలంట? దేవునికి లోబడి ఉండాల. లోబడడం అంటే ఇంకా దేవుడు చెప్పినది కాకుండా మరొకటి మనం చేయకుండా దేవుని చిత్తాన్ని మాత్రమే చేయడం, దేవుని ఇష్టాన్ని మాత్రమే నెరవేర్చడం. ఈరోజు దేవునికి లోబడి ఉన్నామా లేదని ఒకసారి ఆలోచన చేయండి. చాలా విషయాల్లో చాలా విషయాలకు మనం లోబడిపోతాం, కానీ వారెవరికి లోబడకపోయినా ఈ భూ సంబంధమైన వారికి మనం లోబడకపోయినా పర్వాలేదు, కానీ ఎవరికి లోబడాలంట? దేవునికి లోబడి ఉంటే దేవుడు అంటాడు, ఇదిగో మీ యొద్ద నుంచి సాతానుడు ఏం చేస్తాడు? పారిపోతాడు. మొదట దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు ఏమైపోతాడంట వాడు? ఎప్పుడు పారిపోతాడు? మనం ఎదిరించినప్పుడు. మనం ఎప్పుడు ఎదిరించగలుగుతామంట? దేవునికి లోబడినప్పుడు. కాబట్టి మొదటిగా దేవుని వాక్యం తెలియజేస్తున్న విషయం ఏంటంటే, దేవునికి లోబడి ఉంటే సాతానుడు పారిపోతాడు. సాతానుని మనం జయించగలుగుతాం, సాతానుని మనం ఓడించగలుగుతాం, సాతానుని మనం అనగద్రొక్కగలుగుతాం, సాతానుని మనం ఓడించి దేవునికి మహిమను తీసుకుని రాగలుగుతాం. ఎప్పుడు అంటే సాతానుని మనం ఎదిరించినప్పుడు. ఎప్పుడు ఎదిరించగలుగుతాం సాతానుని అంటే దేవునికి లోబడి ఉండినప్పుడు. కాబట్టి మనం దేవుని మాటకు లోబడుతున్నామా, దేవుని సన్నిధికి లోబడుతున్నామా అని ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు భక్తుడైన మోషే గారికి ఆజ్ఞాపించిన ఆజ్ఞలలో కూడా ఈ మాటలు మనం చూస్తాం చూడండి. ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తాం చూడండి ఒక మాట, 13వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం.
మీరు మీ దేవుడైన యెహోవా
మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దేవుడు చెప్పినటువంటి ఎన్నో ఆజ్ఞలలో, ఎన్నో ఖండితమైనటువంటి శాసనములలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి విధి విధానాలలో ఒకటేంటంటే దేవునికి లోబడి ఉండాల. ఇశ్రాయేలు ప్రజలందరితో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి భయపడి ఆయనను హత్తుకొని ఉండాలని చెప్పాడు. కాబట్టి అంతగా చెప్పినటువంటి ఇశ్రాయేలీయులు దేవునికి లోబడకుండా తిరుగుబాటు చేసి పతనమైపోయిన సందర్భాలు చాలా ఉన్నాయంట. శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్తారు, వీళ్ళేమో లోబడరు, దేవునికి లోబడకుండా ఆ యుద్ధానికి వెళ్ళి అక్కడ ఓడిపోయి చతికిల పడిపోయి వచ్చేస్తారు. వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ ప్రార్థన చేస్తారు, ప్రభువా ఏమైపోయింది ఈరోజు మేము ఓడిపోయామంటే. దానికి కారణం ఏంటంటే లోబడకనందుకే. అందుకే నువ్వు లోబడితే దేవుడు విజయాన్ని ఇస్తాడు, లోబడితేనే శత్రువుని ఎదిరిస్తాడు, లోబడితేనే శత్రువుల మీద విజయం ఇస్తాడు. అందుకనే ఈరోజు మనం కూడా శత్రువును ఓడించాలన్నా, శత్రువును ఎదిరించాలన్నా, శత్రువు మన దగ్గర నుంచి, సాతానుడు మన యొద్ద నుంచి పారిపోవాలన్నా మొదట మనం ఏం కలిగి ఉండాలంట? లోబడే గుణం కలిగి ఉండాల. ఇశ్రాయేలీయులు దేవునికి లోబడరు, కానీ ఎవరికి లోబడతారు? మనం విలాప వాక్యంలో ఆ మాటను చూస్తాం చూడండి. విలాప వాక్యముల గ్రంథము 5వ అధ్యాయము ఒకసారి 6వ వచనాన్ని చదవండి. 5వ అధ్యాయము 6వ వచనం, పేజీ నంబరు 685. 6వ వచనం చదవనం. పొట్టకూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడి ఉన్నాము.
ఐగుప్తులకు
ఇశ్రాయేలు దేవునికి లోబడమంటే లోబడరు, దేవుని మాట వినమంటే వినరు, దేవునికి భయపడి భయభక్తులు కలిగి జీవించమంటే లోబడరు. కానీ ఎవరికి లోబడ్డారంట? అష్షూరీయులకు ఐగుప్తీయులకు లోబడిపోయారు. అయ్యా మీరే మాకు పరిపాలకులు, ఇదిగో మీరే మమ్మల్ని పోషించేవారు, మేము చెప్పినట్టు వింటాం, మీరు చెప్పిందే చేస్తామని ఐగుప్తీయులకు అష్షూరీయులకు లోబడిపోయారంట. మీ దాసులమండి మేము అని చెప్పి వారికి లోబడిపోయినట్టుగా మనం చూస్తాం. దేనికోసమంట? పొట్ట కూటి కొరకై, భోజనం కొరకు శత్రువులకు లోబడిపోయారు. ఒకప్పుడు ఐగుప్తీయులను ఎదిరించిన వారు, ఒకప్పుడు అష్షూరీయులను ఓడించిన వారు ఇశ్రాయేలు దేవుని మీద తిరుగుబడి, దేవుని మీద తిరుగుబాటు చేసి దేవునికి లోబడకనందుకు వారిని ఎదిరించలేకపోయారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అయితే ఈరోజు మనం ఆలోచన చేద్దాం, నిజంగా మనం కూడా ఒకవేళ ఇశ్రాయేలు ప్రజల్లాగే ఎదిరించలేకపోతున్నామేమో సాతాన్ని, ఈరోజు మనం కూడా ఇశ్రాయేలులాగే అపవాదిని ఓడించలేకపోతున్నామేమో. అందుకే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవునికి లోబడి ఉంటే సాతానును ఎదిరించగలుగుతాము. సాతానుని ఎదిరిస్తే వాడు ఏం చేస్తాడు? పారిపోతాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎంత చెప్పినా ఇశ్రాయేలు ప్రజల దృష్టిలో, దేవుని దృష్టిలో ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారు చూడండి. నిర్గమకాండము 32వ అధ్యాయము ఒకసారి 9వ వచనాన్ని చదువుదాం. భక్తుడైన మోషే గారు దేవుని దగ్గర సినాయి కొండ మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆ పర్వతం మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము ఇక్కడ చూస్తాం, కిందున్న ప్రజలు, ఆ ప్రజల యొక్క దుష్టక్రియలను చూసినటువంటి దేవుడు ఏమన్నాడు చూడండి, 32వ అధ్యాయము 9వ వచనం. మరియు యెహోవా ఇట్లా నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు. ఏమంటున్నాడు దేవుడు? వారు లోబడరు. చాలాసార్లు నేను చెప్పి చూశాను, ఈ ప్రజలు తిరుగుబాటు చేసేటువంటి ప్రజలు, ఇశ్రాయేలీయులు దేవునికి లోబడనొల్లని ప్రజలు గనక వారు విగ్రహమునకు లోబడిపోయారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనం సాతానుని ఎదిరించగలుగుతున్నామా? సాతానుని మనం ఓడించగలుగుతున్నామా? అపవాదిని మనం ఓడించి దేవునికి మహిమకరంగా జీవిస్తున్నామా? లేదా సాతాన్ని మన ఇంట్లో కూర్చేసి కూర్చోబెడుతున్నామా? ఆలోచన చేయండి. ఈరోజు సాతాన్ని ఎదిరించకపోతే, సాతానును ఓడించకపోతే వాడు మన కుటుంబాన్ని నాశనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మన కుటుంబం పతనం కాకుండా, నాశనం కాకుండా మనము అపవాది చేతిలో నుంచి బయటపడాలి అంటే వాడిని ఎదిరించాలి. సాతానుడు ఎదిరించినప్పుడు పారిపోతాడు. వాడు పారిపోయేలా చేయాలి అంటే మనం మొదటిగా ఏం చేయాలంట? దేవునికి లోబడి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు అపవాది పారిపోలే మొదటిగా మనం ఏం చేయాలంట? దేవునికి లోబడి ఉండాలి. రెండవది ఏం చేయాలో మనం చూస్తాం చూడండి. ఒకసారి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10-11 వచనాలు ఒకసారి చదువుదాం. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి, మీరు అపవాది తంత్రమును ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అపవాది తంత్రమును ఎదిరించడానికి మనం బలవంతులై ఉండాలి అని చెప్పి అపోస్తలుడైన పౌలు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఎఫెసీ పట్టణంలో ఉన్న వారందరికీ పౌలు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఇదిగో అపవాదిని వాడి తంత్రములను మీరు ఎదిరించాలంటే మీరు ఎలా ఉండాలంట? మీరు బలవంతులై ఉండాలా. బలహీనులై ఉంటే వాడు మనల్ని అణగగొట్టేస్తాడు. అందుకే అపవాదిని ఎదిరించాలంటే మనం ఎట్లా ఉండాలంట?
బలవంతులై ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఆత్మీయముగా మనం బలం పొందుకోవాలి అంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది. దినవృత్తాంతుల గ్రంథములో మనం చదువుతాం, ఎప్పుడు ఎవరు బలవంతులవుతారు, ఎవరు అపవాదిని ఎదిరించడానికి బలమును పొందుకుంటారు అని మనం ఆలోచన చేస్తే దినవృత్తాంతముల 2వ గ్రంథము 16వ అధ్యాయం 9వ వాక్యంలో మనం ఒక మాట చూస్తాం చూడండి. 16వ అధ్యాయము 9వ వాక్యం, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమనంతట సంచారము చేయుచున్నది. చాలు, ఇక్కడ చూడండి, భక్తుడైన ప్రవక్త అయిన హనాని గారు మాట్లాడుతూ యూదారాజైన ఆసాకు తెలియజేస్తున్నాడు, ఇదిగో యథార్థవంతులను బలపరచడానికి దేవుని కనుదృష్టి భూలోకమందంతట తిరుగుతూ ఉంటుందంట. ఎవరైతే యథార్థంగా ఉంటారో వారిని దేవుడు బలపరుస్తాడు. దేవుడు బలపరిచినప్పుడు బలవంతులు అవుతారు. బలవంతులైన తర్వాత అపవాదిని ఎదిరించడానికి శక్తి వస్తుందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. జెకర్యా గ్రంథంలో మరొక మాటను మనం చూడగలిగితే, మనం ఎప్పుడు బలవంతులమవుతాం, ఎలా బలవంతులమవుతామని మనం ఆలోచన చేస్తే జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట చూస్తాం చూడండి.
అప్పుడు యెరూషలేములోని అధికారులు యెరూషలేము నివాసులు
యెరూషలేము నివాసులు తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయములందు చెప్పుకొందురు. చూడండి, దేవుని నమ్ముకొను వారికి బలము కలుగుతుందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తున్నాం. మరొక విషయాన్ని మనం చూడగలిగితే యోబు గ్రంథంలో చూస్తాం చూడండి. యోబు గ్రంథము 17వ అధ్యాయము 9వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాం.
అయితే నీతిమంతులు తమ మార్గము
నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతులుగా ఉంటే, నిరపరాధులుగా ఉంటే మనము బలము పొందుకుంటామని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే యథార్థముగా ఉండే వారికి బలం కలుగుతుంది, దేవుని నమ్ముకుని వారికి బలం కలుగుతుంది. నిరపరాధులుగా ఉండి నీతిమంతులుగా ఉంటే బలము కలుగుతుంది. మనం బలం కలిగితే, బలవంతులైతే అపవాదిని ఎదిరించడానికి మనకు శక్తి సరిపోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి రెండవదిగా అపవాదిని ఎదిరించాలంటే మనకేముండాలంట? మనం బలవంతులము కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మూడవదిగా మనం చూస్తాం, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చాలా సందర్భాల్లో చదువుతాం చూడండి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుదాం.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచూ ఉన్నాడంట.
మీ విరోధి అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని
ఇక్కడ అపవాదిని ఎదిరించాలంటే ఏం కలిగి ఉండాలంట? నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాల, లేదా నిబ్బరము కలిగి ఉండాల. నిబ్బరం అంటే నెమ్మదిగా, అంతేనా? ధైర్యముగా, అంతేనా? నెమ్మదే ధైర్యమా? ఏదో ఒకటి సార్ నీకు అర్థమైనది అంటారా? నీకు అర్థమైనది అనుకో సార్ అంటారా? నిబ్బరం అంటే ధైర్యం కలిగి ఉండాలంట. అపవాదిని ఎదిరించాలన్నా, అపవాది మన దగ్గర నుంచి పారిపోవాలన్నా మనం ఎట్లా ఉండాలా? ధైర్యంగా ఉండాలి. ఫస్ట్ మనం ధైర్యంగా ఉండాలా. సాతానును ఎదిరించడానికి మొదట లోబడి ఉంటాం, తర్వాత బలవంతులై ఉంటాం, మూడవదిగా ధైర్యం కలిగి ఉండాల. మనం లోబడినా ధైర్యం లేకపోతే ఏం చేస్తాడు సాతానుడు? మనల్ని ఈడ్చుకెళ్ళిపోతానంటాడు, జల్లట్లో జల్లిస్తానంటాడు, మనల్ని అతలాకుతలం చేయడానికి సిద్ధంగా ఉంటాడు సాతానుడు. అందుకే మనం ఏం చేయాలంటే, శ్రమ కలిగిన, ఇబ్బంది వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఎవరైనా ఏదైనా దూషించినా, హేళన చేసినా, అవమానం కలిగినా మొట్టమొదట మనం ధైర్యంగా ఉండాలి. నా దేవుడున్నాడు, దేవుడే న్యాయం చేస్తాడు, దేవుడే న్యాయం జరిగిస్తాడని చెప్పి, దేవుడు అన్యాయం చేయడని చెప్పి మొదట మనం దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. యెహోషాపాతు మీదకి 4 దేశాల రాజులు వచ్చినప్పుడు అతడు యెహోవాను ఆశ్రయించ మనసు నిలుపుకొనెను అని ఉంటుంది. దేవుణ్ణి అనుసరించడానికి, దేవుణ్ణి ఆశ్రయించడానికి మనసు నిలుపుకొని ధైర్యం కలిగి ఉన్నాడంట. దావీదు దగ్గర ఉన్న ఆస్తి అంతటిని కొల్లబెట్టుకుపోయినప్పుడు అతడు యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రతిసారి మనకు శ్రమలు కలిగిన, నిందల, అవమానాలు కలిగిన ప్రతిసారి మనం ఏం చేయాలా? ధైర్యం కలిగి ఉండాలి. మొదట ధైర్యమే సగం బలం మనుషులకు, అంతేనా? ఏదైనా సరే అనారోగ్యం ఉన్నప్పుడైనా ఫస్ట్ మనం ధైర్యంగా ఉండాలి. ఏం కాదులే, నా దేవుడు ఉన్నాడు, సహాయం చేస్తాడని. ఏదైనా ఇబ్బంది ఎదురైనా, ఏదైనా ఇరుకైనా, పిల్లల సమస్యలైనా, పెద్దల సమస్యలైనా, ఏ పరిస్థితి అయినా మొదట మనం ఏం చేయాలా? ధైర్యంగా ఉండాలి. భయపడ్డామన్నాం అనుకోండి, సాతానుడు వెయిట్ చేస్తుంటాడు, ఎవరెవరు భయపడతారో వాళ్ళని దాడి చేద్దామని చెప్పి. అడవిలో సింహం కూడా ఎవరిని పడితే వాళ్ళని దాడి చేయదంట, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి దాడి చేయదంట. అది ఒక 4 రోడ్ల కూడలిలోకి వచ్చి, సర్కిల్లోకి వచ్చి గట్టిగా గర్జిస్తుందంట. అక్కడక్కడ పొదల్లో దాక్కున్న జంతువులు అక్కడికక్కడే నక్కి నక్కి ఉంటాయంట, ఇక్కడ మేము లేమేమో అని అదే వెళ్ళిపోతుందని చెప్పి. ఏ జంతువు అయితే భయపడి బయటకు వచ్చేస్తుందో ఏం చేస్తుంది సింహం?
చీల్చి చెండాడుతుంది. సాతానుడు కూడా అంతే, మన మీదకి గర్జిస్తాడు, మన మీదకి వచ్చి దాడి చేస్తాడు. మనం ధైర్యం కలిగి ఉన్నామంటే వాడిని మనం ఎదిరించడానికి ముందడుగేస్తాం. మనం ఇంకా కృంగిపోయామనుకోండి, నా జీవితం ఇలా అయిపోయింది, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నా జీవితం ఎందుకు దేవుడు చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నా జీవితం ఎప్పుడు ఇంతే, నా బ్రతుకింతే, నా రాతింతే అనుకున్నాం అనుకోండి, భయపడిపోతాం, కృంగిపోతాం, అపవాది చేతికి ఈజీగా చిక్కేస్తాం. మరి అపవాదికి చిక్కకుండా అపవాది మన దగ్గర నుంచి పారిపోవాలంటే ఏం చేయాలంటే మొదట మనం ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యం కలిగి ఉండాలంటే యోబుని గురించి మనం ఆలోచన చేస్తాం. యోబుకి ఎంత ధైర్యం ఉందో ఆలోచన చేయండి. మన ఇంట్లో ఒక 10,000 నష్టపోతేనే ఎంత బాధపడిపోతామో మనం. ఒక 5,000 పోగొట్టిపోతే, కనిపించకుండా పోతూనే అల్లాడిపోతాం, ఇళ్ళల్లా వెతుకుతాం, ఇల్లంతటిని జల్లబట్టేస్తాం, ఎక్కడ పడిపోయాయో డబ్బులు, ఎక్కడ పడిపోయాయో. 5,000 10,000 రూపాయలకి మనం ఎంత ఇబ్బంది పడితే కొన్ని వేల కోట్ల ఆస్తిని కోల్పోయాడు, అది కూడా ఒక్క రోజులోనే. చూడండి, వంటలు, గొర్రెలు, ఎడ్డులు, గాడిదలు, అతని దాసులు, దాసరాండ్రు, ఇంక్లూడింగ్ అతని పిల్లలు కూడా అతడు కోల్పోయినట్టుగా మనం చూస్తాం. ఇన్నిటిని కోల్పోయినా ధైర్యం కోల్పోయాడా యోబు? ఆలోచన చేయండి, ఎంత ధైర్యంగా ఉన్నాడంటే, నా దేవుడు నాకు ఇచ్చాడు, నా దేవుడే తీసుకొని పోయాడు, ఆయన నామమునికి మహిమ కలుగునుగాక అంటాడు. 1వ అధ్యాయము ఆఖరి లైన్లో మనం చూస్తాం. 21వ అధ్యాయంలో చూడండి, 21వ వచనం, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని కోల్పోయినా కనీసం భయపడినట్టుగా యోబు జీవితంలో మనం చూడం, కనీసం వెనక్కబడిపోయినట్టుగా కానీ కృంగిపోయినట్టుగా కానీ మనం చూడం. అంటే బాధ లేదా అంటే బాధ ఉంది, శరీర సంబంధంగా మానసికంగా అతడు కృంగిపోయాడేమో కానీ దేవునిని బట్టి అతడు ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు మనం కూడా అపవాదిని ఓడించాలన్నా, మన మీద జరుగుతున్నటువంటి దాడిని, సాతానును, శత్రువును మనం ఎదుర్కోవాలన్నా మనం ఏం కలిగి ఉండాలంటే మూడవదిగా ధైర్యం కలిగి ఉండాలి. అందుకే ఎన్ని కోల్పోయిన ఒంటెలు కోల్పోయారు, ఒంటెలన్నీ ఇస్మాయిల్లో ఎత్తుకెళ్ళిపోయారయ్యా అంటే అక్కడికక్కడే కృంగిపోయినా సరే దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అయ్యా గాడిదలు ఉన్నట్టుండిగా గాడిదలను తీసుకెళ్ళిపోయారు, ఎద్దులు తీసుకెళ్ళిపోయారు, గొర్రెలను తీసుకెళ్ళిపోయారు అంటూ ఉండే ఒక్కొక్క చెడు వార్త, ఒక్కొక్క చెడ్డ వార్త ఒకటి తర్వాత ఒకటి తెలుస్తూనే ఉన్నాయి. వీడొచ్చి చెప్పేలోపే వీడు ఆ మాట ముగించకుండానే ఇంకొకడు పరిగెత్తుకొని వస్తాడు. అయ్యా ఇదిగో మా గాడిదలు ఎత్తుకొని పోయారు. వాడు చెప్తుండగానే ఇంకొకడు వస్తాడు, అయ్యగారు ఇదిగో గొర్రెలను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు.
ఎట్లుంటుంది? ఒక దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంటే యోబు పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. అపవాది నవ్వుతూ ఉంటాడు. ఇప్పటికైనా యోబుకు సిగ్గు వస్తుంది, ఇప్పుడైనా యోబు ఓడిపోతాడు, తన దేవుని తిడతాడు, తన దేవుని దూషిస్తాడు, పాపం చేస్తాడు. అపవాది అనుకున్నాడేమో యోబును ఈడ్చుకెళ్ళిపోదాం పాతాళానికి అని. కానీ యోబు ధైర్యాన్ని చూసినటువంటి సాతానుడు భయపడి పారిపోయాడంట. హల్లెలూయా, హల్లెలూయా. యోబుకున్న ధైర్యాన్ని చూసి సాతానుడు ఓడిపోయాడు. మొదట ఛాలెంజ్ చేశాడు, యోబు చేత నేను తిట్టిస్తానని, యోబు చేత నేను దూషిస్తానని దేవుని దగ్గర ఛాలెంజ్ చేసిన వాడు చేశాడా? దూషించాడా? యోబు తిట్టాడా? ఎక్కడైనా దేవుణ్ణి అవమానకరంగా మాట్లాడాడా? ఆలోచన చేయండి. యోబు ఎంత ధైర్యం కలిగి ఉన్నాడు. అందుకే యోబును చూసి, యోబు ధైర్యాన్ని చూసి, యోబు విశ్వాసాన్ని చూసి సాతానుడు పారిపోయాడు. ఈరోజు దేవుని వాక్యం అదే తెలియజేస్తుంది మనం కూడా. ఇదిగో మీరు దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. ఈరోజు ఈ రాత్రి ఒకవేళ ఇంకా అపవాది సంబంధమైనటువంటి ఆలోచనలు మనలో ఉంటే, అపవాది చేతుల్లో పడి నలిగిపోతూ ఎంత భక్తిగా ఉన్నా ఇంకా నా కుటుంబం బాగుపడట్లేదు, నా కుటుంబంలో అనారోగ్యాలు పోవట్లేదు అని మనం అనుకుంటూ ఉంటే కనుక అపవాదిని ఎదిరించడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి వాడు మన దగ్గర నుంచి పారిపోవాలన్నా, వాడిని మనం ఎదిరించాలన్నా మన దగ్గర ఈ మూడు లక్షణాలు ఉండాలి. చెప్పండి ఒకటొకటిగా. మొదటిగా మనం దేవునికి లోబడి ఉంటే అపవాది పారిపోతాడు. రెండవదిగా మనం బలవంతులైతే, ఆత్మీయముగా బలము కలిగి జీవిస్తే అపవాది మన దగ్గర నుంచి పారిపోతాడు. మూడవదిగా మనం ధైర్యం కలిగి ఉంటే అపవాది మన దగ్గర నుంచి పారిపోతాడు. కాబట్టి ఏవైనా శ్రమలు కలిగినా, శోధనలు ఎదురైనా, నిందలు ఎదురైనా, ఇరుకులు ఇబ్బందులు ఎదురైనా, అవమానాలు ఎదురైనా దేవునికి లోబడండి, ప్రార్థన చేయండి, దేవుని నమ్ముకుని దేవుని ఆశ్రయించే బలం కలిగి ఉండండి. మరి ప్రాముఖ్యంగా ధైర్యంగా ప్రార్థన చేయండి, అపవాది మన దగ్గర నుంచి పారిపోతాడు. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదములకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము రాజా. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మమ్మల్ని అందరినీ మీ సన్నిధానమును నడిపించి మీ వాక్య సందేశము ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నిజముగా అపవాది మమ్మల్ని దాడి చేస్తూ ఉన్నప్పుడు, అపవాది మమ్మల్ని నాశనం చేయాలని, మా కుటుంబాన్ని పతనం చేయాలని, మా జీవితాలను చెల్లాచెదురు చేయాలని అపవాది తలంచుచూ ఉన్నాడేమో. వాడిని ఎదిరించడానికి ప్రభా నీ దగ్గర మేము లోబడి జీవించగలిగే కృపను దయచేయండి. అపవాదిని ఎదిరించడానికి, అపవాదిని పారిపోయేటట్టు చేయడానికి మేము ఆత్మీయముగా బలవంతులై జీవించే కృపను దయచేయండి. నిజముగా మరి ప్రాముఖ్యముగా మేము ధైర్యము కలిగి విశ్వాసం కలిగి ముందుకు కొనసాగే కృపను దయచేయండి.
లోబడిన వారమై తండ్రి నీ యందు బలవంతులమై అపవాదిని ఎదిరించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. అపవాది భయపడిపోతాడని యోబు విషయంలో అనుకున్నాడేమో, కానీ యోబు ధైర్యాన్ని చూసి, యోబు విశ్వాసాన్ని చూసి అపవాది పారిపోయినట్టుగా మేము కూడా ధైర్యంగా విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు, మేము నీకు లోబడి నిన్ను నమ్ముకొని యథార్థవంతులముగా జీవిస్తున్నప్పుడు మా విశ్వాసమును ధైర్యమును చూసి కూడా అపవాది పారిపోయే కృపను మాకు అనుగ్రహించండి. మా జీవితాలలో సమాధానమును, మా కుటుంబాలలో నెమ్మదిని మీ ద్వారా పొందుకోగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. విత్తబడిన వాక్యాన్ని విన్న వారందరి హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం. నిజముగా చేరువచ్చిన వారిలో, మైకు ద్వారా ఈ వాక్యాన్ని విన్న వారిలో ఎవరైనా అపవాదికి తండ్రి ఎదిరించలేని బలహీన స్థితిలో ఉంటే వారికి కూడా అపవాదిని ఎదిరించగలిగే బలమును దయచేయండి. మీకు లోబడి మీ ద్వారా ధైర్యమును పొందుకోగలిగే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరొకసారి చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు వారి కుటుంబాలపై కుమ్మరించుమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి.